హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to DORA BABU FARMS. ఈ వల చూస్తున్నారు కదా, ఇది ఏంటని చూస్తున్నారా? ఇది వచ్చి ఏం లేదు, జస్ట్ మనం ఒక సెక్యూరిటీ పర్పస్ కోసం అనేది మనం ఇలాగ ఇన్స్టాల్ చేయడం, అంటే మనం ఇక్కడ తగిలించడం అనేది జరిగింది. ఇదంతా ఎందుకంటే మన ఫామ్లో కోళ్ళు అవి ఉన్నాయి కదా, జస్ట్ అవి ఏమన్నా వచ్చినప్పుడు భయపడి అలాగా అంటే మిస్ అయిపోతున్నాయి కోళ్ళు. మరి దొంగతనం జరుగుతుందో లేదంటే కోళ్ళు ఎక్కడికన్నా ఎగిరి వెళ్ళిపోతున్నాయో ఏంటో అనేది తెలియదు. సో దానికోసం మనం ఏం చేసామంటే ఒక వల అనేది తీసుకొచ్చాం. ఇవి మా సైడ్ అయితే కొనాలంటే చాలా ఎక్కువ రేటే ఉంటాయి. కాస్త మాకు తెలుసున్న వాళ్ళ వల్ల కొద్దిగా తక్కువ రేటుకి ఇవ్వడం అయితే జరిగింది. చూసారు కదా, వల అయితే ఇలాగే ఉంటుంది. ఈ వల వచ్చి పర్ఫెక్ట్గా ఏమీ ఉండదండి, సెకండ్ హ్యాండిల్సే దొరుకుతాయి మనకి. అది మనం ఎలాగుంది ఏంటో అన్నీ చెక్ చేసుకుని మనం తాడులు పోతే తాడులు ఎక్కించుకుని, లేదా వల పోతే వల కుట్టుకుని అన్నీ చేసుకోవాలి. సో వల మనం వచ్చిన వెంటనే మన ఫామ్ దగ్గర తీసుకొచ్చిన వెంటనే అది ఎలా ఉంది ఏంటని చెక్ చేసుకుంటున్నాం మనం. చూసారు కదా, మన ఫాదర్తో పాటు ఇంకొక కుర్రోడు ఉన్నాడు కదా, తెలిసినోడే. ఇదంతా చెక్ చేసుకుని వాళ్ళు ఎంతకి సరిపోతుందో లేదో చూసుకుంటున్నాం. మాకైతే మేము తెచ్చిన దాంట్లో కొద్దిగా డ్యామేజ్, చిరిగిపోవడం అలాగంటివి కూడా ఉన్నాయి. మేము తెచ్చిన తర్వాత తాడులు అల్లుకోవడం ఇవన్నీ కొద్దిగా చేసాం. చూసారు కదా, మనం తెచ్చుకుని వాళ్ళు ఎంత సరిపోతుందో లేదో చెక్ చేసుకున్నాం ఫస్ట్. తెచ్చుకున్న తర్వాత ఓకే, అంతా బాగానే ఉంది. చూసారు కదా, ఈ పక్కన ఖాళీ ఉంది చూసారా, ఎక్కడి నుంచే వెళ్ళిపోతుంది, ఇక్కడే మనం తగిలించాల్సింది. ఇది మీరు బయట వర్కర్స్తో చేయించుకోవాలంటే చాలా కాస్ట్ అవుతుందండి, చాలా ఎక్కువే తీసుకుంటారు. ఇది ఏదో ఈ వర్క్ మాకు కాస్త ఐడియా ఉండడం వల్ల మాకు లేబర్ ఛార్జెస్ అనేది తగ్గింది. మాకు వచ్చి వల కాస్ట్ ఒకటి మాత్రమే కొద్దిగా మాకు పెరిగింది తప్పించి లేబర్ కాస్ట్ అనేది మేమే చేసుకున్నాం. అది చూసారా మన ఫామ్లో కోళ్ళు అవి ఎలా తిరుగుతున్నాయో. వీటి కోసం మనం వాటి కోసం ప్రొటెక్షన్ కోసం ఇలాగ ఇన్స్టాల్ చేయడం జరిగింది. సో చూసారు కదా, నేనే ఎక్కుతుంది అక్కడ. ఎక్కి అలా వల్ల లాక్కుని అలా కట్టి నెమ్మదిగా ఈ పైన హుక్కులు కనిపిస్తున్నాయి చూడండి. పెద్ద శ్రమ ఏం అక్కర్లేదు, పైన ఆల్రెడీ హుక్కులు ఉన్నాయి, జస్ట్ తగిలిచ్చేయడం అంతే. అలా తగిలిచ్చేస్తే సరిపోయింది, సింపుల్గా అయిపోయింది.
తల సోదర కడదాలు పట్లు.
నువ్వేం చేస్తా?
ఇటువంటివి మీకు కావాల్సి ఉంటే మీ ఫాముల్లో కూడా తగిలించుకోవచ్చండి. జస్ట్ సింపుల్గా అయిపోద్ది, ఖర్చు అయితే తక్కువ. జస్ట్ ఇది పెద్ద విద్య ఏం కాదండి, జస్ట్ కొద్దిగా బ్రెయిన్ ఉపయోగిస్తే మీకు కూడా ఎలా వాడుకోవాలి ఏంటన్నది అర్థమైపోద్ది. సో చూసారు కదా ఎంత సింపుల్గా తగిలిచ్చేసాము మేము.
పైకి రాదు. ఎక్కడ దాకా ఉంది తాడు అక్కడ దాకా కొట్టారు. ఇలా కూడా వదిలేసినారా? అక్కడ అయిపోయింది కదా, ఇంకా ఉందా?